Hi friends, narrasathish yadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
నాదా, మన బిడ్డ నిన్ను బాపు అని పిలవలేదు, నీ భ్రమ తీరపాయే. అమ్మాని నన్ను పిలవలేదు, నా ఆశ తీరపాయే. నాదో నన్ను ఏ గతి చేసి పోతివయ్యా. ఇద్దరు కొడుకులు చూడని సావు, కోడళ్ళు చూడని సావు నీదయిందా నాదా. నాదా పొద్దు ఒడిసే కాడ నేనున్నా, నాకెన్నడు పొద్దు మూకాల, నాకెన్నడు వెళ్ళవారాలే. ఓ నాదా, భర్త లేని ఆడదాన్ని నన్ను వేసిపోతివా. గా గుడిలోన దేవుడుంటేనే గుడి శృంగారము, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారము, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్తతోని భార్యకు సుఖము, భార్యతోని భర్తకు సుఖము. భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరే నాదా. బిడ్డ 21 రోజు నాడన్న బిడ్డ పేరు పెట్టరాక బతకపోతివి నాదో. ఒక్క ఏడాది బతుకున్నా నువ్వు ఆడంగా నన్న చూస్తువు నాదా, మూడేళ్ళు బతుకున్నా ముచ్చట పెట్టంగా నన్న చూస్తువే అయ్యా. నన్ను ఏ గతి చేసిపోతివయ్యా.
సెరను
ఓరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఈడుతోడు వాసి పోతివా.
శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో. ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులోనా ఈడు వాసి వెళ్ళి పోతివా.
సెరను ఓరుగల్లు కోట శివశంభుని గుల్లా కాడ మందలించి మందలించి మాట చెప్పినవు ఓ నాదా నీవు.
ఈడుగాని ఈడులోనా ఇంత చిన్న వయసులో ఈడుతోడు వాసి పోతివా.
శరణోర గల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో కల్లవాడి మాయావతివా.
నాదా నన్ను ఏకది చేసిపోతువయ్యా. ఇతరాము ఉండేటి మన ఇంటి లోప ఒక్కదాన్ని ఉండు అన్నవా ఓ నాదా నన్ను ఒక్కదాన్ని ఉండాలైతే ఒంటరిగా బతకాలైతే నన్నే గది ఎత్తి పోతివా.
శరణోర గల్లు కోట శివశంభుని గుల్లాగాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో కల్లవాడి మాయావతివా.
నాద ఒక్కనాడు మనకు వెలవలి తవడు వెలవలే. ఓ నాదా,
శరణోర గల్లు కోట శివశంభుని
నీకన్నం పెట్టినప్పుడు తల్లోల చూసుకున్నావు, నీ బట్టలు విండినప్పుడు తోడ ఉన్న చెల్లోల చూసుకున్నావు, పాపాన గడిసేపు నన్ను భార్య లెక్క చూసుకున్నవే. అయ్యో ఇక ఇతరము చూసేటి అతిథి పూట ఒక్కదాన్ని చూడు అన్నవా ఓ నాదా నన్ను. ఒక్కదాన్ని చూడాలైతే ఒంటరిగా బతకాలైతే నన్నే గది ఎత్తి పోతివా.
శరణోర గల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాట చెప్పినవు ఆనాడు నీవో కల్లవాడి మాయా వైదివా.
నాదా భర్త మీద పడ్డారమ్మో,
సిరిమల్లె దాది
భర్త మీద పడ్డారమ్మా,
సిరిమల్లె దాది
వాంట కన్న తల్లి
సిరిమల్లె దాది
కొనసాగుతున్నారమ్మా.
సిరిమల్లె దాది.
భర్త మీద పడి ఏడుతుంది. అందుకే అందరూ సుతులు ఉంటేది ఎందుకంటే ముందు గతుల కొరకు, కొడుకులు ఉంటేది ఎందుకంటే తల్లిదండ్రులు చచ్చిపోయిన నాడు తలకు రాయి పెట్టదు అందుకంటారమ్మా.